అండి, అలా అరటికాయ కర్రీ చేద్దాము. ముందుగా ఇలా కట్ చేసుకొని ఉప్పు పసుపు రుద్ది వీటిని డీప్ ఫ్రై చేయాలి. ఇలా ఆయిల్లో వేసి ఫిష్ కర్రీ లాగా ఉండే బనానా కర్రీ, ఓకేనా అండి? అరటికాయతో చేపల పులుసు లాగా చేద్దాం మనము వెజిటేరియన్స్ కోసం. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి పక్కన. ఆకు వేసి కొంచెం సాజీరా, ఆనియన్ పేస్ట్, ఉల్లిగడ్డ వేయించి ఆల్రెడీ ముందే పేస్ట్ చేసి పెట్టాము. టమాటో వేసి కొంచెం ఫ్రై చేయాలి. టమాటో కొంచెం మగ్గాక ఇందులో ఇప్పుడు కొంచెం చిన్న మెంతం ఒకటి ఒక కట్ట కడిగి నీట్గా వేసేస్తాం. కరివేపాకు, కూర కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మనం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేసుకోవాలి. ఫ్రెష్గా దంచుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, మెంతం కూర స్మెల్ బాగా వస్తుంది. ఉప్పు తగినంత, పసుపు, కారం పొడి ఒక రెండు స్పూన్స్, ఎందుకంటే మళ్ళీ చింతపండు రసం వేస్తాం కదా, కారం కొంచెం ఎక్కువనే వేస్తాం. అంతే వేసి కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చాక ఇందులో వాటర్ వేసేస్తాం. చింతపండు రసం పైకి వచ్చింది, చింతపండు రసం వేస్తాం. కొన్ని వాటర్ వేసి మరగనివ్వాలి. చేపల పులుసులో లాస్ట్కి మనం చేపలు వేసినట్టు ఇందులో కూడా చేపలు వేసి ఇవి ఈ అరటికాయ వేయాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనము ఈ అరటికాయ ఫ్రై ఉంది కదా, ఇవి ఇందులో వేసేసేయాలి. కొంచెం పులుసు పట్టేస్తుంది దీనికి. ఒక టూ మినిట్స్ పెట్టి ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే మరీ అరటికాయ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి వేయాలి. ఫ్రెష్గా రుబ్బాను ఇప్పుడే ధనియాల పొడి. కొత్తిమీర వేయాలి. ఎక్కువ కలిపితే మళ్ళీ ఇరిగిపోతుంది. ఒక టూ మినిట్స్ పెట్టి ఆఫ్ చేస్తే మనకి పులుసు రెడీ. అరటికాయ చేపల పులుసు రెడీ.